దయతల సద్గురు ప్రభు మహారాజ్. ఇప్పుడు మరి శ్రీ ఎల్లయ్య గురువు గారి ఇంటి దగ్గర మరి పాల్వాయి గేట్ నుంచి వచ్చినటువంటి వెంకట్రామ గారు మరి ఒక చక్కటి గేయాన్ని ఆలపించారు. అలాగే హైదరాబాద్ నుంచి ఇచ్చేసినటువంటి మరి చంద్రశేఖరరావు గారి యొక్క విరచితమైనటువంటి తత్వాన్ని పద్మావతి గారు చాలా చక్కగా ఆలపించారు. ఇద్దరు ఆలపించినటువంటి తత్వంలో మట్టికి సంబంధించే ఉంది, మట్టి మీదనే నడుస్తుంది. ఇద్దరికి సంబంధించింది కూడా మట్టి మీదనే ఉంది. అంటే క్వైట్ ఆపోజిట్, రెండింటికి డిఫరెన్స్ ఉందన్నమాట. ఇప్పుడు వెంకటరామ గారు చదివింది మహిమ కలిగిన మట్టి అని చెప్పారు, వారు మట్టి నుండి వచ్చిన ఈ బొమ్మ అని చెప్పారు. అంటే కొంచెం డిఫరెన్స్ మనకు కనిపిస్తుంది. అంటే మహిమ, ఈ మట్టి దేహం ఎలాంటిదంటే మహిమ కలిగింది అని చెప్పారు. ఎందుకు మహిమ కలిగింది అంటే ఇది మహేశ్వరుడి యొక్క నిలయం కాబట్టి. మహేశ్వరుడి యొక్క అంటే ఆ మహాదేవుడి యొక్క నిలయం అని చెప్పి వారు చెప్పారు. అయితే ఇది ఇప్పుడు ఇంతకు మంచిదే చెడ్డదే? ఇప్పుడు ఈ శరీరం అనేటువంటి దాన్ని మహాదేవుడు నిలయం అని మంచిది అనుకోవాలి, ఇది ఎందుకు పనికిరాదు, కాటికి పోతే కాల్ చేస్తారు, మట్టిలో కలిపేస్తారని చెప్తారు కదా, అగ్నిలో కాలుస్తారు, మట్టిలో పూర్తి చేస్తారని ఇట్లా చెప్తారు. ఇప్పుడు ఇది మంచిదంటమా చెడ్డదంటమా? భగవద్గీతలో బహూనాం జన్మనామంతే జ్ఞానమాన్మాం ప్రపద్యతే వాసుదేవ సర్వమితి సమహాత్మ సుదులభ అని చెప్పి మనకు భగవద్గీతలో చెప్పారు. అంటే బహూనాం జన్మనామంతే, అనేక జన్మలు గడిచిన పిదప అనేక జన్మలలో చేసినటువంటి పుణ్యము ఫలిస్తే మానవ జన్మ వచ్చిందని చెప్పారు. అంటే ఎంతో పుణ్యం చేస్తే జన్మ వచ్చిందని అక్కడ చెప్పారు. ఇప్పుడు ఇది మట్టి లాంటిది, ఎందుకు పనికిరాదు, ఇది ఊరికనే కాలిపోయింది, బూడిదైపోయింది, మట్టిలో పూడ్చి చేస్తారని ఆట చెబుతున్నాం. అంటే ఎందుకు అలా చెప్పారు అంటే మనం చెప్తాం, ఎందుకండి దేహము ఎన్నాళ్ళు యుండిన కాటికే గద కాయము, ఎందుకండి మోహము ఎన్నాళ్ళు యుండిన కాటికే గద కాయము అని చెప్పారు. అంటే దీని మీద ఎందుకు మోహం? కొన్నాళ్ళు అయిన తర్వాత తీసుకెళ్తారు, ఎవరో ఉంచుకుంటారు కొంతమంది, కానీ ఎవరైనా దాచిపెట్టుకుంటారా? దాచిపెట్టుకునే వాళ్ళ అమ్మ
ఎవరు ఉంచుకున్నా ఏం చేసుకుంటారు?
ఏం చేసుకుంటారు కాదు, గుర్తు. కొంతమంది గుర్తుంచుకుంటారు, మనమంటే ఉంచుకోం కానీ చాలా కొంతమంది గుర్తుంచుకుంటారు. ఎట్లా అంటే రష్యాలో లెనిన్ ఉన్నారు, రష్యాని పాలించినటువంటి లెనిన్ ఉన్నారు. లెనిన్ యొక్క పార్థివ దేహం ఇప్పటికీ ఉంది, కెమికల్స్ ద్వారా ఉంచారు. ఒక ల్యాబ్లో కెమికల్స్ అప్లై చేసి లెనిన్ కొన్ని వందల సంవత్సరాల క్రితం ఆయన పరమయ్యారు. ఆయన ఫిజికల్ బాడీ ఇప్పటికీ ఉంది. అంతెందుకు, మనకి మా శ్రీరంగంలో పుణ్యక్షేత్రం మధురై దగ్గర శ్రీరంగం ఉంది కదా, శ్రీరంగంలో శ్రీ రామానుజాచార్యుల వారి యొక్క పార్థివ దేహం ఇప్పటికీ ఉంది. వెయ్యి సంవత్సరాలు పూర్తయింది. మొన్ననే అక్కడ హైదరాబాద్లో చిన్నజీయర్ స్వామి వారు రామానుజాచార్యుల వారు శతాధిక ఉత్సవాలు నిర్వహించారు. ఎందుకంటే రామానుజాచార్యుల వారు పరమపదించి వెయ్యి సంవత్సరాలు అయినటువంటి దానికి ప్రతీకగా అద్భుతంగా కార్యక్రమాలు చేశారు. అంటే వెయ్యి సంవత్సరాలు అయింది వారు పరమై. ఎవరు? రామానుజాచార్యుల వారు. అయినా ఇంకా వారి శరీరం మిగిలే ఉంది. ఎక్కడుంది? శ్రీరంగంలో ఉంది. ఇప్పుడు దర్శనార్థం భక్తులందరూ వెళ్ళి దర్శించుకొని వస్తున్నారు ఇప్పటికీ కూడా. ఎందుకు ఉంచారంటే అది వాళ్ళ వాళ్ళ స్వప్రయోజనాల కోసం, వాళ్ళ వాళ్ళ సొంత అభిప్రాయాలు వాళ్ళకు ఉంటాయి. ఎందుకు ఆ శరీరం వల్ల ఏమిటి అంటే అది వాళ్ళు చెప్తారు, దానికి సంబంధించింది వాళ్ళకి ఎందుకు ఉపయోగం అనేటువంటి దాని మీద వాళ్ళు చెప్తారు. అట్లా అంటే కొన్నాళ్ళు ఉంచగలుగుతాం, ఎన్నాళ్ళు ఉంచగలుగుతాం? కొన్నాళ్ళు ఉంచగలుగుతాం. ఎంతవరకు సాధ్యమైతే వాళ్ళ అభిప్రాయాన్ని బట్టి, భగవంతుడు ఇచ్చిన అవకాశాన్ని బట్టి, వాళ్ళు చేసే ప్రయత్నాన్ని బట్టి కొంతకాలం ఉంచగలుగుతాం. ఓకే, అది మనకు అందరికీ అర్థమవుతుంది. లేకపోతే అలా ఉంచలేకపోతే ఎన్ని రోజులు? సపోజ్ ఒక మనిషి ఈ శరీరంలో నుంచి జీవుడు వెళ్ళిపోయిన తర్వాత ఎన్నాళ్ళు ఉండగలుగుతుంది? అది రెండు రోజులు మూడు రోజులు గట్టిగా ఉంటే ఉంటుంది. కానీ పరమహంస యోగానంద, మీరు పేరే వినే ఉంటారు, ఒక యోగి ఆత్మకథ బుక్ రాశారు పరమహంస యోగానంద. క్రియాయోగానికి సంబంధించి మహావతార్ బాబా గారి యొక్క పరంపరలో యుక్తేశ్వర్ గారి యొక్క మహాయోగి యుక్తేశ్వర్ గారి యొక్క శిష్యుడు పరమహంస యోగానంద అంటారు. ఆయన గారు పరమైన తర్వాత కొన్ని రోజుల వరకు కూడా అసలు వారు లైవ్లో జీవించి ఇప్పుడే వారు ఫ్రెష్గా ఉన్నట్లే ఉండేవారు అనమాట. వారి శరీరంలో ఏమాత్రం కూడా డ్యామేజ్ అవ్వలేదంట, ఏమాత్రం కూడా వాసన రావటం కానీ డ్యామేజ్ అవ్వటం కూడా రాలేదు. చూస్తే తేజస్సు ఉట్టి పడుతూ ఉందంట. ఎందుకంటే నిరంతరం యోగ సాధన చేసి ఉన్న కారణం చేత, యోగ శక్తి శరీరంలో ఉన్నటువంటి అణువణువునందు నింపబడి ఉన్న కారణం చేత వాళ్ళ శరీరం కొంతకాలం వరకు కూడా, కొన్ని రోజుల వరకు కూడా ప్రకాశవంతంగానే ఉందట. ఎవరికి? ఆ సాధన చేస్తున్న వాళ్ళకి. మామూలు వాళ్ళకి మూడు గంటలు చాలు, లే మహా అంటే ఎండాకాలం కానీ వాతావరణం బాగలేకపోతే ఐదారు గంటలు అయితే డీకంపోజ్ అవుతుంది, వాసన వస్తూనే ఉంటుంది, వాసన వస్తూనే ఉంటుంది. చుట్టాలుగా మరి తప్పదు కాబట్టి గుడ్డ పెట్టుకుంటే బాగోదని చెప్పి కాసేపు ఆ గుడ్డ తీసి మళ్ళీ పెట్టుకుంటుంటారు, వాసన వస్తుంటే ఏం చేస్తారు? ఇక కరోనా టైంలో అయితే మనిషిని చూడడానికే పోలేదు, ఫ్యామిలీ రిలేటెడ్ అయినప్పటికీ కూడా, రక్త సంబంధీకులు అయినప్పటికీ కూడా దగ్గరకు కూడా వెళ్ళలేదు, అట్నుంచటే వదిలేస్తారు. ఏం చేయలేని పరిస్థితి. ఎందుకంటే మరి తాను బ్రతకాలగా, పరమాత్మ ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలిగా అనే ఉద్దేశంతో.
మట్టి నుండి వచ్చిన ఈ దేహం ఇది మహిమ కలిగిన దేహం అని చెప్పారు. మహిమాన్వితమైనటువంటి మట్టితో తయారైంది అన్నారు. ఇది మనకి విద్యాప్రకాశానందగిరి స్వాములు గారు కూడా ఒక బుక్ రాశారు. ఏం బుక్ అంటే మీరు వినే ఉంటారు, మట్టిలో మాణిక్యం. ఏమని రాశారు? మట్టిలో మాణిక్యం. ఫస్ట్ అర్థం కాదు, మట్టి అంటే ఏంటి? ఈ శరీరమే. మట్టి అంటే ఈ శరీరం. సీతమ్మ గారు ఉన్నప్పుడు కానీ నాయన గారు ఉన్నప్పుడు కానీ వారు ప్రాక్టికల్గా చేసి చూపెట్టారనమాట. ఇది మట్టి దేహం అని తెలియటానికి. మనం ఏసీలో కూర్చొని వస్తాం కదా, ఏసీలో కూర్చొని ఆశ్రమం కాడికి రాంగలో, మరి ఆశ్రమంలో ఏసీలు ఉన్నాయా? మన ఆశ్రమంలో ఏసీ లేదుగా. రాంగలో కూర్చుంటే చెమట పట్టింది. అమ్మగారు ఏం చేసేవారంటే చెయ్యి నీళ్ళ పట్టుకొని చేతి మీద ఇలా రుద్ది చూపెట్టేవారు. ఇట్లా తీస్తే మట్టి వచ్చేది. ఇదిగో మట్టి దేహం ఇది. చెమట పోసిన తర్వాత కాసేపు అయిన తర్వాత ఏమైతే ఇట్లా రుద్దితే మట్టే వచ్చింది, ఇది మట్టే. మరి దీనికి సబ్బులు రుద్దుతాం, దీనికి సెంట్లు కొట్ట, దీనికి బాడీ స్ప్రేలు, దీనికి పెయింటింగ్లు, హెయిర్ హెయిర్ స్టైల్స్, దీనికి నెయిల్ పెయింట్స్, ఎన్ని చేస్తాం. కొబ్బరి నూనెలు, మామూలు నూనె వాడతామా దీనికి? ఏదో నూనెలు అసలు రాసుకుంటారు అమ్మ కాదు. అంటే మంచిగా ఉండటానికి ట్రై చేస్తాం, కానీ ఇది ఎంత ట్రై చేసినా కానీ ఉండగలుగుద్దా? ఉండదు. ఎందుకంటే దాని యొక్క స్వభావం అది. ఎందుకంటే అది కాలానుగుణంగా మార్పు చెందటం దాని యొక్క సహజ లక్షణం, దాన్ని మనం మార్చలేము. వృద్ధాప్యం రాకుండా ఉండాలని చాలా ట్రై చేస్తూ ఉంటారు చాలామంది. ఏ బ్యూటీ పార్లర్కి వెళ్తుంటారు, వృద్ధాప్యం రాకూడదని బ్యూటీ పార్లర్కి వెళ్తారు. ఇక్కడ చిన్న మొటిమ వస్తే ఊరుకోడు, చిన్న మచ్చ పడితే ఊరుకోడు, కళ్ళ కింద నల్లగా గీత వస్తే ఊరుకోడు. ఎందుకు? గ్లామర్గా ఉండాలని. మరి ఎంతవరకు సాధ్యమైంది? ఎన్నాళ్ళ వరకు ఉండగలుగుతారు? పన్ను ఊడిపోతే ఊరుకోలేమండి, పన్ను పెట్టించిన దాకా ఊరుకోడు. అర్థమైందా? కొంచెం ఎంటెక్కి తెల్లబడితే చాలు నేనంటే రంగేసుకొని వస్తాం, అవునా కదా? ఎందుకు? చూసేవాళ్ళు నన్ను ముసలోడని అనుకోకూడదు, వయసు కనిపించకూడదని చెప్పి అనుకుంటారు. ఇప్పుడు మరి వయసు కనిపించకుండా ఉంటే మనం ట్రై చేస్తే కనిపించకుండా ఉంటుందా? అట్లే ఉంటామా? ఎప్పుడూ ఒకే విధంగా ఉంటామా? అవసరం లేకపోయినా ఏం కాదు. అంటే వయసు మనకి కొన్ని రోజుల తర్వాత తెలుస్తుంది. ఇప్పుడు ఎల్లయ్య గురువు గారు ఇరవై ఏళ్ల క్రితం ఎట్లున్నారు, ఇప్పుడు ఎట్లున్నారు? ఇప్పుడు నేనున్నా అనుకోండి, పది సంవత్సరాల క్రితం ఎలా ఉన్నా ఇప్పుడు ఎలా ఉన్నా నన్ను నేను చూసుకుంటే తెలియదు. నా చిన్నప్పుడు ఫోటో చూసుకుంటే ఎంత బక్కగున్నానో నేను, ఇప్పుడు పొట్టొచ్చి ఇట్లా కనబడుతున్నా. ఎందుకు? శరీరంలో మార్పులు సహజం, శరీరంలో మార్పులు సహజం. అలా అని చెప్పి ఈ శరీరం పట్ల మనం అశ్రద్ధ చూపిస్తే అశ్రద్ధ చూపిస్తే ఈ సత్యాన్ని తెలుసుకోలేము.
శరీర మాధ్యం ఖలు ధర్మ సాధనం అన్నారు. ఈ శరీరం ఎందుకు ఇవ్వబడింది మనకి? ధర్మాన్ని సాధన చేయటం కోసం, జ్ఞానాన్ని సంపాదించుకోవటం కోసం, మోక్ష పదాన్ని చేరటం కోసం మనకు పరమాత్మచే ఇవ్వబడినటువంటి అత్యంత విలువైనటువంటిది శరీరం. ఆ సత్యం మనకు దృ బోధపడినప్పుడు, ఆ జ్ఞానం మనకు దృఢమైనప్పుడు ఆ దిశగా మనం ప్రయత్నం చేస్తాం, ఆ సత్యాన్ని తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. దీన్ని ఎప్పటి వరకు ఉంచాలి అంటే ఏమని చెప్పారంటే ఎగ్జాంపుల్ చెప్తారు. ఒక ఆయన నది దాటాలనుకోమ్మా, పడవ కావాలా వద్దా? ఎప్పటిదాకా కావాలి ఆయనకంటే నది దాటేంత వరకు మాత్రమే పడవతో అవసరం. ఇక ఆయనకు రిటర్న్ రావాల్సిన అవసరం లేదనుకో, ఇక పడవతో పని ఉంటుంది. మళ్ళీ పడవ ఎవరికి అవసరం అంటే మళ్ళీ రిటర్న్ రావాలనుకుంటే పడవ అవసరం, మళ్ళీ యువతలకు రావాలని ఎవరైనా అనుకుంటే. ఇప్పుడు సంసారం అనేటువంటి సముద్రాన్ని దాటడానికి పడవ ఎక్కిండు అనుకోమ్మా, అవతలొడ్డుకి వెళ్ళిన తర్వాత కాలేయాల, ఇక దాంతో అవసరం లేదు. మళ్ళీ ఒకవేళ ఎవరైనా కానీ అమ్మ నాకు మళ్ళీ పోబుద్ది అవుతుంది, ఇక్కడ ఉండబుద్ధి కావట్లేదని అనుకుంటే మళ్ళీ ఎరికి రావడానికి కావాలి, అప్పుడు ఆయన కాలేయడు అనమాట, అట్లే పెట్టుకుంటాడు. అట్లాంటి వాళ్ళకి అది అవసరం. మనందరి లక్ష్యం అది కాదు కదా. ఇది ఉండగానే, ఇందులో ఉన్నప్పుడే ఆ సత్యపదాన్ని చేరే ప్రయత్నం చేయాలి. పోయాక ఏమైనా సాధన చేయగలుగుతామా? ఎప్పుడు చేసినా ఉన్నప్పుడే చేయాలి. అయితే ఇది ఎందుకు గొప్పదన్నారు, ఎందుకు తక్కువదన్నారు అనేటువంటి సత్యాన్ని మనం గుర్తించాలి. నమ్మకురా ఈ దేహము ఇమ్మకి లోపలను జనని గర్భమునందున్ తొమ్మిది మాసములుండిన పిమ్మట, తొమ్మిది మాసములుండిన పిమ్మట అంటే తొమ్మిది మాసాలు తల్లి గర్భంలో ఉండి ఈ లోకంలోకి వచ్చింది. వచ్చే నిధి కోరా కొన్నాళ్ళుండి పోయేటందుకురా, దమ్మిడైనను చేయదుర ఈ జీవి కాస్త పోతే పిమ్మట, దమ్మిడైనను చేయదున ఈ జీవి కాస్త పోతే పిమ్మట, కుమ్మరింట కుండవలెను కుమ్మరింటి కుండవలెను పగిలితే పసలేదు సుమ్మిరా వచ్చే నిధి గోరా, కొన్నాళ్ళుండి పోయేటందుకోరా. నమ్మకురా ఈ దేహము ఇమ్మకి లోపలను జనని గర్భమునందును తొమ్మిది మాసములున్న పిమ్మట ఈ భూలోకమునకు వచ్చే నిధిగోరా. దీన్ని నమ్మొద్దు అని చెప్పి అందులో చెప్పారు. ఎందులో చెప్పారు?
కందార్థంలో మహాత్ములు సూచించారు, దీన్ని నమ్మొద్దు అన్నారు. ఇప్పుడు అమ్మగారు ఏమని పాట పాడారు వెంకటరామ గారు? ఇది మహిమ కలిగిన మట్టితో చేయబడినటువంటిది. ఈ మట్టి దేహము మహిమ కలిగినటువంటిది. ఎందుకు? ఇందులో మహేశ్వరుడు కొలువై ఉన్నాడు. అందులోనే నమ్మొద్దన్నారు. ఏ ఇది చాలా మంచిది, ఇందులో దేవుడు ఉన్నాడు, దీన్ని అంత తేలిక అశ్రద్ధ చేస్తున్నావా అని చెప్పి ఇక్కడ చదివారు. వేరియేషన్. ఎందుకు మంచిదన్నారు, ఎందుకు చెడ్డది అన్నారు? అంటే ఇది విలువైందా విలువ లేనిదా అని ఒక మనం ప్రశ్న వేసుకున్నప్పుడు ఒకప్పుడు విలువైనటువంటిది, ఒకప్పుడు విలువ లేనటువంటిది. ఎలా అంటే ఇప్పుడు ఈ శరీరంలో ఆత్మ ఉన్నది. ఆత్మ ఉన్నంత వరకు ఇది విలువైంది. ఆత్మ ఈ శరీరగతంగా ఉన్నంత వరకు ఈ శరీరం కూడా విలువైనటువంటిది. ఎప్పుడు విలువలేదు? ఆత్మ ఈ శరీరం నుండి నిష్క్రమించినప్పుడు, జీవుడు ఈ శరీరం నుంచి నిష్క్రమించినప్పుడు ఈ శరీరానికి విలువ లేదు. అప్పటిదాకా దీనికి విలువే ఉంది. ఒక ఆయన బ్యాంకులో లోన్ వచ్చినాయి, డబ్బులు వస్తాయని எனக்கு తెలీదు, వస్తాయని వెనకి తెలీదు. తీరా పోయిన తర్వాత ఇప్పుడే ఏమంటే లోన్ శాంక్షన్ అయింది, డబ్బులు తీసుకొని పో అన్నాడు ఆయన. పో అంటే మరి ఆయన దగ్గర ఏముంది? మామూలు చేసంచుంది, మామూలుగా చేసంచుంది. ఎప్పుడంటే కూరగాయలు కొనుక్కొచ్చుకునే సంచి ఉంది. మామూలుగా డబ్బులు ఇస్తున్నట్టే సూట్ కేసు వేసపోయేవాడు. ఆయన సడన్గా అప్పటికప్పుడు ఇస్తానేసరికి ఆ సంచిలో పెట్టుకోవాల్సి వచ్చింది అనమాట డబ్బులు. పన్నెండు లక్షలు ఇచ్చిండు, ఆ చే సంచిలో పెట్టుకోండు, కూరగాయలు తెచ్చినట్టు ఇంటికి తీసుకొచ్చిండు. మామూలుగా అయితే దానికి విలువ ఇస్తారా? ఎప్పుడు తీసారా అన్ననే. కూరగాయలు తీసుకొచ్చిన తర్వాత కూరగాయలు దిగిన విసినేస్తారు. ఆ సంచికి అంత విలువిచ్చేవాడు కాదు. ఎందుకు? ఎప్పుడు దానికి ఎందుకు విలువ ఇవ్వట్లేదంటే ఆ సంచిలో విలువైనవి పెట్టట్లేదు, కూరగాయలు మాత్రమే పెట్టేవాడు అనమాట. ఆ కూరగాయలు తీయంగానే ఇసిరేసేవాడు, అంత విలువ లేదు. కానీ ఇప్పుడు ఇప్పుడు అట్లా ఇసిరేస్తున్నా సంచి ఇసిరేయడు. ఎందుకు ఇసిరేయట్లేదు? అందులో పన్నెండు లక్షల డబ్బులు ఉన్నాయి. ఆ డబ్బులున్న కారణం చేత ఆ సంచిని ఇప్పుడు భద్రంగా మూటగట్టి బీరువాలో పెట్టి లాకర్లో పెట్టి తాళం వేసిండు. అంటే డబ్బులు ఉన్నంత వరకు అది విలువగానే ఉంది. తెల్లారి పొద్దుటే ఆయన బాకీ కట్టాల్సిన వాళ్ళకి ఆ డబ్బులు కట్టిండు. ఇప్పుడు మరి ఆ సంచిని మళ్ళీ బీరువాలో పెడతారా? ఇసిరేస్తారు, మళ్ళీ ఇసిరేస్తారు. అంటే విలువైనటువంటి వస్తువు అందులో ఉన్నప్పుడే ఆ శరీ సంచికి కూడా విలువ వచ్చినట్టు ఈ శరీరము కూడా ఒక సంచి లాంటిది. శరీరము కూడా ఒక సంచి లాంటిది. ఇందులో రత్నం ఉంది, జ్ఞానం అనేటువంటి లేదా ఆత్మ అనేటువంటి రత్నం ఉంది. ఆ రత్నం ఉన్నంత వరకు దీన్ని విలువగానే చూస్తాం. రత్నం బాగానే తీసుకెళ్ళి ఇసిరేస్తారు.
కాల్ చేస్తారు, మట్టిలో పూర్తి చేస్తారు. కాబట్టి ఆ రత్నాన్ని ఈ శరీరం ఉన్నప్పుడే మనం తెలుసుకొని ఈ శరీరం నందు వైరాగ్య భావం కలిగి ఉన్నప్పుడు ఈ లోకంలో జన్మించినందుకు ఆ సార్థకత అనేటువంటిది చేకూరుతుంది. అట్టి సార్థకతను పెంపొందింపజేసుకోవటమే మరి గురువు గారి దగ్గరకు రావటం అనేటువంటిది జరిగింది. ఇప్పుడు ఎల్లయ్య గురువు గారి దగ్గరికి ఎన్ని ఊర్ల నుంచో భక్తులు ఎందుకు వస్తున్నారు? ఈ జ్ఞానాన్ని వారు చెప్తారని. ఈ జ్ఞానాన్ని ఎవరు చెప్తారో అక్కడికి వెళ్తారు. ఈ ఊర్లో ఆ గురువు గారు చెప్తున్నారు, ఈ చుట్టుపక్కల ఊర్లు అన్నింటిలో వాళ్ళందరూ ఎందుకు వస్తారంటే అంత గొప్ప జ్ఞానాన్ని వారు తెలుసుకున్నారు. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళు వారి దగ్గరికి ఎవరు వస్తే వారికి జ్ఞానాన్ని ఎరిగిస్తారు. అందరూ కూడా మనమందరం కూడా ఆ జ్ఞానాన్ని తెలుసుకునే ప్రయత్నంలో భాగంగానే ఈరోజు ఇక్కడికి రావటం అనేటువంటిది జరిగింది. మనం తెలుసుకున్నాం కాబట్టి మనకి సంతోషం కలుగుతుంది. తెలిసిన తెలుసుకోని వాళ్ళకి అదేందో అనుకుంటాడు, ఏందో ఎల్లయ్య గారంటే భక్తులు వస్తారంట, భజన చేస్తారంటే ఏందో అనుకుంటాడు. ఎందుకంటే ఆ వివరం తెలియనప్పుడు, వివరం తెలిస్తే ఒక విధంగా ఉంటుంది, వివరం తెలియకపోతే కానీ ఈ జన్మకు వచ్చినందుకు ఆ వివరం తెలుసుకోవడం అనేటువంటిది అత్యంత ముఖ్యమైనటువంటిది. మన అదృష్టం బాగుండి పూర్వజన్మ సుకృతం వల్ల మంచి గురువు లభించి ఆ జ్ఞానం తెలుసుకోవడం వల్ల ఈ జన్మను మనం సార్థకం చేసుకున్నాం. ఇలాంటి సార్థకం చేసుకునే అవకాశం కల్పించినటువంటి పరమాత్మకు కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు. జయతల సద్గురు ప్రభు మహారాజు.
ఓంకార రూప గురుదేవ నీకు వందనం, శ్రీకర శ్రీ సత్యయాఖ్య నీకు వందనం. ఓంకార రూప గురుదేవ నీకు వందనం, శ్రీకర శ్రీ సత్యయాఖ్య నీకు వందనం. అక్షర రూపంబుతోను ప్రాణుల వృధిలోన నిలచి రక్షణ కవచంబులాగా నిరతము కాపాడుచున్న ఓంకార రూప గురుదేవ నీకు వందనం, శ్రీకర శ్రీ సత్యయాఖ్య నీకు వందనం.
మాయామోహంబు తీర్చు దివ్యా తేజంబు నీవు, ధర్మ మార్గము చూపు సత్య సద్గురుదేవా. బాధలు ఎకమోయలేను భారము నీదేను తండ్రి, పదములు విడబోను మదిన ప్రాణము పోయేటి వరకు. ఓంకార రూప గురుదేవ నీకు వందనం, శ్రీకర శ్రీ సత్యయాఖ్య నీకు వందనం. నిన్నే నమ్మితినయ్య నన్ను మరువాకు తండ్రి, గుండెల్లో పెట్టుకొని గురిగా సేవింతునయ్యా. అన్ని దైవాలు నాకు నీవేయని సేవించా, అన్ని విధముల నన్ను నీవే కడ చేర్చవలను. ఓంకార రూప గురుదేవ నీకు వందనం, శ్రీకర శ్రీ సత్యయాఖ్య నీకు వందనం. దేనుల మొరలాలకించు దివ్యా సద్గురు స్వామి, శరణని వేడెదను స్వామి కరుణను కురిపించవయ్యా. గరవైరాపురమునందు సత్యా సద్గురుదేవ, గరవైరాపురమునందు సత్యా సద్గురు స్వామి, కృష్ణుని దీవించి ఎలను భ్రాంతిని విడిపించినారో. ఓంకార రూప గురుదేవ నీకు వందనం, శ్రీకర శ్రీ సత్యయాఖ్య నీకు వందనం. ఓంకార రూప గురుదేవ నీకు వందనం, శ్రీకర శ్రీ సత్యయాఖ్య నీకు వందనం. శ్రీకర శ్రీ సత్యయాఖ్య నీకు వందనం. శ్రీకర శ్రీ సత్యయాఖ్య నీకు వందనం. నీకు వందనం, నీకు వందనం, నీకే వందనం.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.